Hi everyone, welcome to my channel. నా ఛానల్లో వచ్చేసి shopping, travelling, cooking, beauty tips అలాగే డైలీ బ్లాగ్స్ ఉంటాయి. ఈరోజు అయితే నేను ముల్లంగి చట్నీ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ముల్లంగిని రెండు తీసుకొని వాటికి పీల్ తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి త్వరగా ఫ్రై అవుతాయి, అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక ఉల్లిపాయను కూడా ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టేసేసుకొని ఒక ప్యాన్ తీసుకొని ఒక టూ స్పూన్స్ జీలకర్ర, ఒక ఫోర్ స్పూన్స్ ధనియాలు, కొంచెం మెంతులు, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. కొంచెం మెంతులు, ఇవి మెంతులు వేయటం వలన చాలా టేస్ట్గా వస్తుంది చట్నీ అనేది. ఇక్కడ వచ్చేసి నేను ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు ఇవి ఒక టెన్ వేసుకున్నాను. మన స్పైసీని బట్టి కూడా మనం పెంచుకోవచ్చు. మా పిల్లలు కూడా తింటారు కాబట్టి కొంచెం కారం తక్కువగా వేసుకుంటున్నాను. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఒక ట్వంటీ అలా వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. నా వీడియో కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే ప్యాన్లో పచ్చెనపప్పు ఒక టూ స్పూన్స్, పల్లీలు ఒక ఫోర్ స్పూన్స్ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఆయిల్ వేసి కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. నేను ఆయిల్ ఏమీ లేకుండా ఫ్రై చేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది ముల్లంగి చట్నీ, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవి కూడా చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా తీసుకొని మనము పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ ముల్లంగి ముక్కలు మనము వేయించేటప్పుడు కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా, అంటే ఆ వాటర్ మొత్తం అయిపోయేంత వరకు ముక్కల్ని వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఆ ముల్లంగి నుంచి వాటర్ అంతా ఎగిరిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఫ్రై అయినట్లుగానే తెలుస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది. కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆపేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ముల్లంగి ముక్కలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి, ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇది చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి ముల్లంగి ముక్కలు, ఉల్లిపాయలు కూడాను. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక చిన్న ఉసిరికాయ ఎంత చింతపండుని తీసుకొని వేసేసుకోవాలి. మనకి వేడి మీద ఏంటంటే చింతపండు బాగా సాఫ్ట్ అవుతుంది, అందుకని ఇప్పుడే వేసేసుకోవాలి. కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నాను, కొత్తిమీర కూడా వేసుకున్నాను. అది మీకు ఇంట్రెస్ట్ని బట్టి వేసుకోండి. నాకు కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి కొత్తిమీర కూడా వేసుకున్నాను. లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. అది వేడి మీద అనేది మనకి కుక్ అయిపోతుంది.
ఇది పక్కన పెట్టేసేసుకొని మనం ముందుగా వేయించుకున్న పప్పులు, ఎండుమిరపకాయలు అన్నిటినీ మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అవి మిక్సీ పట్టుకున్న తర్వాత వేయించిన రాడిష్, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో తీసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి పోపు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం పసుపు, కరివేపాకు రెబ్బలు, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా చట్నీని ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా, ఆ పోపుని దాంట్లో వేసుకోవటమే. ఇక్కడ నేను ఇంగువ వేసుకుంటున్నాను. మీకు ఇంగువ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ముల్లంగి చట్నీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.